లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Palnadu జిల్లాలోని బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారం గోల్మాలైంది. దొడ్లేరు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో గోల్డ్ అప్రైజర్ నాగార్జున బంగారాన్ని పక్కదారి పట్టించాడు. బ్యాంకులో తాకట్టు పెట్టిన బంగారాన్ని తెలివిగా మళ్లించి చివరకు అడ్డంగా బుక్కయ్యాడు. మోసపోయిన రైతులు తమకు న్యాయం చేయాలని ఆందోళన కొనసాగిస్తున్నారు. గోల్డ్ అప్రైజర్ నాగార్జునకు సత్తెనపల్లిలో బంగారు ఆభరణాలు తయారు చేసే షాప్ ఉంది. దీంతో పాటు దొడ్లేరు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకులో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నాడు. పంట సాగు చేసుకునేందుకు బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకునే రైతులను నాగార్జున టార్గెట్ చేశాడు. రైతులు బంగారం తీసుకొచ్చిన సమయంలో వాటిని నాగార్జున పరీక్షించేవాడు. తర్వాత బ్యాంక్ అధికారులు రుణం మంజూరు చేసేవారు. నాగార్జునను బ్యాంక్ అధికారులు కూడా పూర్తిగా నమ్మేశారు. దీంతో నాగార్జున రైతులు తాకట్టు పెట్టిన బంగారంలో కొన్ని వస్తువులు తన దగ్గర ఉంచుకుని మిగతా బంగారం బ్యాంకు లాకర్లో పెట్టేవాడు. ఇలా తీసుకున్న బంగారాన్ని తనను నమ్మిన వారి పేరు మీద అదే బ్యాంకులో తాకట్టు పెట్టి రుణం తీసుకున్నాడు. మరికొంత బంగారాన్ని బయట బ్యాంకులతో పాటు ప్రైవేట్ గోల్డ్ ఫినాన్స్ కంపెనీలతో తాకట్టు పెట్టి భారీగా డబ్బులు తీసుకున్నాడు. మధ్యలో బంగారం తాకట్టు పెట్టి రుణం తీసుకున్న ఒక రైతు డబ్బులు చెల్లించి తన బంగారం తిరిగి ఇవ్వమని అడిగారు. అందులో ఒక బంగారు గాజు తగ్గింది. రైతు బ్యాంక్ అధికారులను ప్రశ్నించడంతో ఈ ఘరానా మోసం బయటకు వచ్చింది. బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్న రైతులందరూ ఒకసారిగా ఆందోళనకు దిగారు. తమ బంగారం గురించి చెప్పాలంటూ అధికారులను ఆరా తీశారు. ఉన్నతాధికారులు రంగంలోకి దిగి అసలు బ్యాంకులో ఏం జరుగుతుందో ఆరా తీయడం మొదలుపెట్టారు. దాదాపు 505 మంది రైతులు బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నట్టు తేలింది. నెల రోజుల విచారణ తర్వాత 380 మంది ఖాతాదారుల బంగారాన్ని డబ్బులు చెల్లించడంతో తిరిగి ఇచ్చేశారు. మిగతా 127 మంది ఖాతాదారులు చెప్పిన లెక్కలకు బ్యాంకులో వారి పేరు మీద ఉన్న లోన్లకు తేడా ఉండడం అధికారులు గుర్తించారు. దీంతో బ్యాంక్ రికార్డుల ప్రకారం మాత్రమే తాము నడుచుకుంటామని చెప్పేశారు. ఇక అప్పటి నుంచి బంగారం తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్న 127 మంది పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇదే సమయంలో అప్రైజర్ నాగార్జున మోసంపై పోలీస్ కేసు కూడా నమోదైంది. 3 ఏళ్ల పాటు తమ బంగారం కోసం బ్యాంకు చుట్టూ తిరుగుతున్నా అధికారులు స్పందించడం లేదని మండిపడుతున్నారు బాధితులు.
కూర్చోవాలా? అక్కడికి రావాల్సిన అవసరం మాకండి. మేము పెట్టింది ఇక్కడ బ్యాంకులో. 10 సార్లు వచ్చినాం పోలీస్ స్టేషన్. బ్యాంకు వాళ్ళు చెప్పాలా మాకు? డిఎస్పీ రమ్మన్నారు, ఎస్ఐ రమ్మన్నారు, అక్కడికి వెళ్ళడానికి మాకేం పని? దొంగతనం చేసినవా? మేము బ్యాంకులో గోల్డ్ పెట్టామన్నా, మా బ్యాంకు వాళ్ళు పరిష్కరించాలా? మేము అక్కడికి వెళ్ళడం ఏంటి? ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలా?